మా మాట్లాడండి.
సార్ సార్ మాట్లాడతాను సార్. ఒకటి సార్, మీరు కూడా సభా సాంప్రదాయాల్ని గమనించాలి. ఒక సభ్యుడు మాట్లాడుతుంటే ఇంత డిస్టర్బెన్స్ ఉంటే కష్టము. ఎప్పుడైనా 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 ఒక మంత్రి ఇంటర్వేర్ అవుతారు కానీ ఇంకో పార్టీ ఇంటర్వేర్ అయ్యే కొత్త సాంప్రదాయాన్ని సభలో తెచ్చారు. I'm sorry.
లే లే
ఇకపోతే అధ్యక్ష, yes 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 I will tell everything sir, don't worry sir, I have answer for everything.
మీ
సరే, జూపల్లి కృష్ణారావు గారికి చెప్తా, తర్వాత సీఎం గారికి చెప్తా, తర్వాత పొంగులేటి చెప్తా. అధ్యక్ష, జూపల్లి గారు ఏమన్నారు, ఎట్లా వచ్చినాయి నీళ్లు అన్నారు. అంటూ ఒక మాట, ఏ ప్లీజ్ ప్లీజ్
దయచేసి
ఏ
ఏమండి, మీ మీ సభ్యులను కూడా మీరు మాట్లాడినారా?
సార్. అయితే జూపల్లి గారు మాట్లాడుతూ ఏమన్నారు, తమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డ అంతా ఇరవై ముప్పై కిలోమీటర్లే ఉంటదన్నారు. పాపం వారికి ఐడియా ఉండకపోవచ్చు. తమ్మిడిహట్టి చెప్తా, అన్ని చెప్తానా రండి, నాకు టైం ఇప్పి అంతే, I will answer everything. Tummidihatti నుంచి మేడిగడ్డకు నూట పదహారు కిలోమీటర్లు. It is not thirty kilometres, number one. Number two, నీళ్ళు ఎట్లొస్తాయి? మహారాష్ట్ర టెరిటరీ నుంచి ఉన్న క్యాచ్మెంట్, తర్వాత తెలంగాణ నుంచి ఉన్న క్యాచ్మెంట్ చదివి వినిపిస్తా, రాసుకోండి. మహారాష్ట్ర నుంచి చాంకేరి వాగు, మట్టాపూర్ వాగు, ఆహిరి వాగు, అబనపల్లి వాగు, కొల్లపల్లి వాగు, వట్రాల్ వాగు, లంకచెరు వాగు, పోచంపల్లి వాగు, వయంపల్లి వాగు, మేడారం వాగు, కృష్ణాపూర్ వాగు, పెంటిపాక వాగు, తుమ్మాపూర్ వాగు, ఆపెట్ట వాగు, వడ్డెం వాగు, కూకట్పల్లి వాగు. ఇవి పదహారు వాగులు మహారాష్ట్ర నుంచి వస్తాయి. ఇక తెలంగాణ నుంచి రైట్ సైడ్ తెలంగాణ నుంచి పెద్దవాగు, ఎర్రవాగు, నీల్వాయి వాగు, వట్టివాగు, చెల్మెడవాగు, గొల్లవాగు, ర్యాలీవాగు, జైపూర్ వాగు. ఈ అన్ని వాగులు కలిపి అన్ని వాగులు కలిపి నూట ఇరవై టీఎంసీలు అదనంగా మేడిగడ్డ దగ్గర రావడం జరుగుతుంది. రైట్. ఇక next speaker sir, please please speaker sir, గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ, ప్లీజ్ మాట్లాడియండి దయచేసి, in the interest of state మాట్లాడదాం. సో గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ సార్, గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఎక్స్పర్ట్స్ కమిటీ రిపోర్టు నాకు చదివి వినిపించారు. Thank you ముఖ్యమంత్రి గారు. అయితే ఎక్స్పర్ట్స్ కమిటీ రిపోర్ట్స్లో ఏమున్నది, అసలు ఎక్స్పర్ట్స్ కమిటీ ఏం చెప్పింది, ఎక్స్పర్ట్ కమిటీ మాట మేం పట్టించుకోలేదా, ఘోష్ కమిషన్ పట్టించుకోలేదా, ఒకసారి మాట్లాడుకుందాం. I will give you the examples, don't worry. అధ్యక్ష, ఇది ఎక్స్పర్ట్ కమిటీ రిపోర్ట్, ఇది ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా ఉంది. అయితే ఎక్స్పర్ట్ కమిటీని ఏమడిగింది బీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాడు? మేము అడిగింది మేడిగడ్డ నుంచి నేరుగా మిడ్ మానేరుకు నీళ్లు తీసుకుపోవడానికి మీ యొక్క సలహాలు సూచనలు ఇవ్వమని అడిగాం. Page number six, paragraph three, barrage site on main river Godavari near Medigadda, Mahadevpur mandal, Karimnagar జిల్లా. The Honorable Chief Minister has ordered the Irrigation Department to explore the possibilities of construction of barrage on Godavari River near Medigadda, Mahadevpur to store five T M C of water in river Margin and to examine one six, whether one sixty T M C water can be directly lifted to taken to Mid Manair. Medigadda నుంచి నేరుగా మిడ్ మానేర్ తీసుకుపోవడానికి పాసిబిలిటీ ఉందా పరిశీలించండి. The site of barrage was examined during the aerial survey and proposed site for construction of barrage is feasible in view of less width of Godavari River. As per topo study, the F R L of the barrage can be fixed at about one hundred five meters without submerging patta lands in Maharashtra site. అంటే మేడిగడ్డ ఫీజిబుల్, మేడిగడ్డ దగ్గర ప్రాజెక్టు బ్యారేజ్ కట్టొచ్చు అని ఎక్స్పర్ట్స్ కమిటీ రిపోర్ట్ ఇది. అయితే ఇందులో వాళ్ళు ఏమన్నారంటే డైరెక్ట్ గా the proposed alignment of tunnel and gravity canal are passing through coal belt, Tadicherla coal block, Singareni open cast mines. Due to the presence of coal belt area in the alignment, execution of either tunnels or gravity canals may not be possible. అని ఏమన్నారు? మేడిగడ్డ ఫీజబులే కానీ మేడిగడ్డ నుంచి మిడ్ మానేరుకు నేరుగా నీళ్లు తీసుకుపోవడం సాధ్యం కాదని రిపోర్ట్ చెప్పింది. అయితే అధ్యక్ష, interesting point now I'm coming to the crux. ఇదే ఎక్స్పర్ట్స్ కమిటీని ఘోష్ కమిషన్ కూడా పిలిచింది. ఘోష్ కమిషన్ వాళ్ళను అడిగింది, మీరు ఏం చెప్పింది అన్నాడు ఎక్స్పర్ట్ కమిటీ అని ఈ రిటైర్డ్ ఇంజనీర్లను పిలిచింది. ఈ రిటైర్డ్ ఇంజనీర్లు ఘోష్ కమిషన్ ముందు పోయి చెప్తే, మీరు మాట చెప్పడం కాదు వ్రాతపూర్వకంగా ఇవ్వమంటే, ఇది ఘోష్ కమిషన్ కు వ్రాతపూర్వకంగా రిటైర్డ్ ఇంజనీర్లు ఇచ్చిన కాపీ. ఇది నేను ఘోష్ కమిషన్ కు లెటర్ పెట్టి I want the copy అంటే ఘోష్ కమిషన్ నా పేరు మీద రాసి పంపిన అఫిడవిట్. This is affidavit. ఇందులో ఏముందో ఒకసారి చదివి వినిపిస్తా. ఏం చెప్పిండ్రు వాళ్ళు ఘోష్ కమిషన్కి ఏం చెప్పిందంటే పేజ్ నంబర్ ఫైవ్, ఈ సంతకాలు కూడా ఉన్నాయి పేజీ పేజీకి. ఇందులో ఏమన్నారు? ఇన్ our report dated ఏడు నాలుగు రెండు వేల పదిహేను on barrages on Godavari and Pranahita rivers, we have recommended that construction of barrage on main Godavari river near Medigadda and lifting one sixty one sixty T M C of water directly to Mid Manair reservoir is not desirable due to prohibitive cost and time consumption and also has to pass through coal belt. అంటే ఫస్ట్ రిపోర్ట్లో చెప్పిన విషయమే ఘోష్ కమిషన్ కూడా సెకండ్ రిపోర్ట్లో కూడా చెప్పారు. చెప్తూ next para, after submission of our report, Government of Telangana has dropped the proposal of taking water directly from Medigadda barrage to Mid Manair reservoir and is now being taken to Sripada Sagar project following Godavari river, utilizing all the packages from six, seven, eight except one to five packages approved by erstwhile state of Andhra Pradesh. మా సూచన మేరకే డైరెక్ట్ తీసుకుపోవడం మానుకొని గోదావరి నదిని ఉపయోగించి నీళ్లు తీసుకుపోతున్నారు అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా వాళ్ళు చెప్పారు. అంతేకాకుండా అధ్యక్ష, ఇదే రిపోర్ట్లో చాలా స్పష్టంగా వాళ్ళు ఏమన్నారంటే, ఆఫ్ ఇది page four. After formation of Telangana statehood in the year second June two thousand fourteen, Director C W C Pramod Narayan letter four three two thousand fifteen addressed to C E Pranahita clarified that water availability at barrage location is about one sixty-five T M C dependability, which includes perceived utilization of upper state sixty-three T M C, ఉండేది నూట రెండు మాత్రమే అని చెప్పి చెప్పారు. చెప్తూ ఘోష్ కమిషన్ కింద చాలా స్పష్టంగా ఏం రాసిందంటే, మా ఆలోచన మేరకు మా సూచన మేరకే అన్నారం, సుందిల్లా మరో రెండు బ్యారేజీలు కట్టి ఎల్లంపల్లి ద్వారా గోదావరి నీళ్లు తేవడం జరిగిందని ఘోష్ కమిషన్ కు చాలా స్పష్టంగా రిటైర్డ్ ఇంజనీర్లు ఇచ్చిన నివేదిక. ఇప్పుడు చెప్పండి, ఘోష్ పట్టించుకోలేదా రిటైర్డ్ ఇంజనీర్ల నివేదికను? మేం పట్టించుకోలేదా రిటైర్డ్ ఇంజనీర్ల నివేదికను?
మినిస్టర్ గారు, ఇరిగేషన్ మినిస్టర్ గారు.
అధ్యక్ష, ఇది ఇప్పుడు జరుగుతున్న చర్చ విషయంలో తుమ్మడి అటు నుంచి మేడిగడ్డకు షిఫ్ట్ కావడంలో హరీష్ రావు గారు కొన్ని చెప్తున్న విషయాలు, కొన్ని రికార్డ్స్ ఎక్కడ లేవు. వీ- వీళ్ళు ఒకటి ఆ five man retired engineers committee ఇచ్చిన రిపోర్ట్లో, ముందు ఇచ్చిన రిపోర్ట్లో ఇట్లా మేము ఇట్లా చెప్పలేదు అట్లా చెప్పినాం అవన్నీ లేవు, ఆ, ఏదో లేవు. నా అభిప్రాయంలో వాళ్ళు ఇచ్చిన తర్వాత వీళ్ళు ఏమైనా పిలిచి మాట్లాడి ఒత్తిడి చేసి ఘోష్ కమిషన్కి ఇచ్చినావు, కానీ ముందు ఇచ్చిన రిపోర్ట్లు అయితే లేవు. అది చాలా స్పష్టంగా చెప్తున్నా. ఆ, రెండో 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 విషయం స్పీకర్ సార్, నేను నేను సభ్యులందరికీ మనం చేస్తున్నా ఒక విషయం. ఇది మొత్తము జరిగిన విషయాల్లో కుట్రపూరితంగా తుమ్మడి అట్టి నుంచి మేడిగడ్డకి షిఫ్ట్ చేయడం జరిగింది. అరవై మూడు టీఎంసీలు తుమ్మడి అట్టి చెప్తే మరి మేడిగడ్డ కూడా చెప్పిన అది అది కూడా చెప్తలేరు మీరు. మీరు ఏ విధంగా అయితే అప్పర్ రైపేరియన్ స్టేట్స్ ఎక్కువ ఆడుకుంటే తుమ్మడి అట్టి దగ్గర తగ్గొచ్చు అనే ప్రమాద హెచ్చరిక ఇచ్చిండ్రు, సేమ్ ప్రమాద హెచ్చరిక మేడిగడ్డలో కూడా చెప్పింది వాళ్ళు. ఇది ఈ ప్రా- ఈ ప్రాజెక్ట్ షిఫ్టింగ్ లో ఈ మొత్తము ఘోష్ ఒక సుప్రీంకోర్టు జడ్జు సంవత్సరం నర చేసిన స్టడీలో ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ దీని మీదనే. ఎందుకు షిఫ్ట్ చేసిండ్రు వీళ్ళు తుమ్మడిహట్టి నుంచి మేడిగడ్డకి? ముప్పై ఎనిమిది వేల కోట్లు అయ్యే ప్రాజెక్టు లక్ష నలభై ఏడు వేల కోట్లకు ఎందుకు పెంచిండ్రు? ఆయన జడ్జిమెంట్ ప్రకారము వీళ్ళు కుట్రతో అవినీతి కోసం దోచుకోవడానికి మాత్రం తుమ్మడిహట్టి నుంచి మేడిగడ్డ షిఫ్ట్ చేసిండ్రు. ఇక ఇప్పుడు ఆయన ఆయన జడ్జిమెంట్ ఇచ్చింది కాబట్టి చెత్త రిపోర్టు, ఇదో రిపోర్టు ఇవన్నీ మాట్లాడితే ఎట్లా? He has directly indicted former Chief Minister Harish Rao. ఈ shifting of Tummidihatti to Medigadda is a wrong decision, is not an honest decision, is not a sincere decision అని సుప్రీంకోర్టు జడ్జి గారి రిపోర్ట్లో వందల పేజీలు వందల మందితో మాట్లాడి రిటర్న్ అఫిడవిట్ తీసుకొని ఇచ్చిండు. మరి అన్ని మాట్లాడి హరీష్ రావు గారు భారత ప్రభుత్వానికి సలహాదారున్న శ్రీరామ్ వెదిరే గారి అఫిడవిట్ గురించి మాట్లాడేది.
ఖచ్చితంగా ఆయన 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 కమిషన్కి వీళ్ళు అబద్ధాలు చెప్తున్నారు. కేవలం తుమ్మిడిహెట్టి నుంచి మేడిగడ్డ షిఫ్ట్ చేయడానికి ఇదంతా ఒక కుట్ర జరిగింది. తుమ్మిడిహెట్టి దగ్గర ఇప్పుడు ఎంత నీళ్లు ఉన్నాయో అంత నీటికి అప్పర్ రైపేరియన్ స్టార్ట్స్ స్టేట్స్ వాడితే కొంత తగ్గొచ్చు. మేడిగడ్డలో కూడా అదే ప్రమాద హెచ్చరిక ఇచ్చిండ్రు. తుమ్మిడిహెట్టిని తుమ్మిడిహెట్టిలోనే కడితే బెటర్ అని ఇచ్చిన అఫిడవిట్ ఆయన. ఆయన గవర్నమెంట్ ఇండియాకి అడ్వైజరు. ఆయన ఇచ్చిన విషయం కూడా మరి అందరు తెలుసు. ఆ విషయం మాట్లాడుతున్నారు వీళ్ళు. అధ్యక్ష, ఈ మొత్తం రిపోర్ట్లో చర్చలో మోస్ట్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే తుమ్మిడిహెట్టి నుంచి మేడిగడ్డకి బ్యారేజ్ షిఫ్ట్ చేసి ఒకటి శాశ్వతంగా తెలంగాణ నష్టపోయింది. తుమ్మిడిహెట్టి దగ్గర ఆల్రెడీ ఇది ఏఐబిపి ప్రోగ్రాంలో accelerated irrigation benefit programme government of ఇండియాలో ఇంక్లూడ్ అయింది. ఆల్రెడీ పిఎం రిలీఫ్ ప్యాకేజ్లో ఇంక్లూడ్ అయింది. మరి అది తీసేసి మేడిగడ్డ షిఫ్ట్ చేయడంలో ఇది కుట్రపూరితంగా తెలంగాణ రాష్ట్రానికి నష్టం చేయడానికి, మరి ఖజానాను దోపిడీ చేయడానికి గత టీఆర్ఎస్ ప్రభుత్వం పాల్గొందని చెప్పి నేను మనం చేస్తున్నాను.
హరీష్ రావు
అధ్యక్ష, ఉత్తమ్ గారు, మీరు ఇట్లా ప్రశ్నలు వేసుకుంటూ పోతే నా సబ్జెక్ట్ నేను మాట్లాడాలి కదా. మీరు ఇట్లా క్వశ్చన్లు వేస్తూ ఉంటే నేను ఆన్సర్లు ఇస్తూ ఉంటే I'm not able to deliver my subject. ఇప్పుడు ఉత్తమ్ గారు ఏమన్నారంటే అధ్యక్ష, గౌరవనీయులు అన్ని చెప్తాను, don't worry. Yeah, letter ఎట్లొచ్చిందో కూడా ఒకసారి చదివి వినిపిస్తా మీకు, అది కూడా వింటారా? టైం ఉందంటే చెప్తా. ఘోష్ కమిషన్కు నేను లెటర్ పెట్టి రిటైర్డ్ ఇంజనీర్స్ కమిటీ రిపోర్ట్ కావాలంటే నా పేరు మీద లెటర్ రాసి ఘోష్ కమిషన్ ఇచ్చారు. అండ్ ఆ రిపోర్ట్లో ఉంది, ఆ రిపోర్ట్
సార్, ఇది ఇది ఇర్రెలవెంట్, ఇది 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 ఇర్రెలవెంట్. ఇది అసలు ఆ ఫైవ్ మ్యాన్ ఇంజనీర్స్ కమిటీలో ఒరిజినల్ రిపోర్ట్లో ఆయన చెప్పిన విషయాలు ఏమి లేవు. ఆయన చెప్తున్న విషయాలు ఏమీ లేవు అందులో. చాలా స్పష్టంగా మేడిగడ్డ దగ్గర కడితే it is prohibitively expensive and time consuming. ఇది రికమెండ్ చేయడం నేను తప్పితే ఈ ఇటు పోతే బాగానే ఉంటుంది, అటు పోతే బాగానే ఉంటుంది, అవన్నీ లేవు అలా.
మాట్లాడండి, మీరు సబ్జెక్ట్ మాట్లాడండి.
సార్, గౌరవనీయులు ఉత్తమన్న గారికి రిటైర్డ్ ఇంజనీర్ల ఫస్ట్ రిపోర్ట్ పంపుతా, సెకండ్ రిపోర్ట్ పంపుతా, ఉన్నదా లేదా చదువుకోమనండి. మీ ద్వారా వారికి I'm sending the reports, let him read. ఉన్నద నేను అట్లా అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. ఘోష్ కమిటీ రిపోర్ట్లో కూడా హరీష్ రావు గారు అడిగితే రిటైర్డ్ ఇంజనీర్ల రిపోర్ట్ ఇచ్చాను అని మీరు ఇచ్చిన ఆరు వందల యాభై పేజీల రిపోర్ట్లో కూడా మెన్షన్ చేయబడ్డది ఒకటి. ఇకపోతే అధ్యక్ష రెండవది రెండవది అధ్యక్ష, సో రిటైర్డ్ ఇంజనీర్లు రిపోర్ట్ని ఎక్కడా తొక్కిపెట్టలేదు. రిటైర్డ్ ఇంజనీర్లు అదే విషయాన్ని మా సూచనతోనే గోదావరి నది ద్వారా మేడిగడ్డ, అన్నారం, సుందిలగట్టి నీళ్లు తీసుకుపోయారని స్పష్టంగా కమిషన్ కు అఫిడవిటే ఇచ్చారు. Now it is very clear. ముఖ్యమంత్రి గారు, I think Uttam గారు ఇంకోసారి తప్పుడు ప్రచారం ఆపాలని కోరుతూ, ఇకపోతే ముఖ్యమంత్రి గారు ఇంకొక ఆరోపణ చేసిండ్రు నా మీద.
కాళేశ్వరం కమిషన్ హరీష్ రావు గారిని అడిగింది. అడిగితే ఆయన కూడా అదే విషయాన్ని కమిషన్కు చెప్పారు అని కూడా అన్నారు. సో కమిషన్కు ఇగో నేను ఇచ్చిన క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్, ఇది కమిషన్ సంతకం పెట్టి ఇచ్చింది. నన్ను పిలిచినప్పుడు ఏమేం ప్రశ్నలు అడిగినరు, బట్ నేను ఏమేం సమాధానాలు చెప్పాను. I will read out. ఇది క్వశ్చన్ నంబర్ క్యూ అని పెట్టాడు. The experts questions అవుతున్నా, కమిషన్ నాకు వేసిన క్వశ్చన్, నేను ఇచ్చిన answer. The expert committee under G O twenty eight, do you wish to say anything? ఇది నన్ను అడిగారు. Expert committee was given responsibility, నా ఆన్సర్ చదువుతున్నా. The expert committee was given responsibility to take the water from Medigadda to Mid Manair. The committee said that it is not possible and cannot be taken directly from Medigadda to Mid Manair. I request to refer to para three on page six of the report of expert committee under G O twenty eight అని ఆ రిపోర్ట్ కాపీని కూడా వారికి అందజేసిన దాన్ని ఎక్సీ త్రీ నైన్ వన్ కింద జత చేయడం జరిగింది. సో నేను చాలా స్పష్టంగా ఘోష్ కమిషన్కు నా సమాధానం స్పష్టంగా చెప్పిన. వాళ్ళు మేడిగడ్డ దగ్గర ఫీజబుల్ అని చెప్పారు, మేడిగడ్డ నుంచి డైరెక్ట్గా మిడ్ మానేర్ సాధ్యం కాదని చెప్పారు. ఆ రిపోర్ట్ కాపీని కూడా ఇస్తూ, ఇగో మీకు కూడా ఈ ఘోష్ కమిషన్కు వాళ్ళు ఇచ్చిన అఫిడవిట్ మీరే నాకు ఇచ్చారు, ఈ అఫిడవిట్లో కూడా మా సూచన రాష్ట్ర ప్రభుత్వం పాటించింది, నీళ్లు లేకపోవడం వల్లనే తమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకు మార్చారు అని ఎక్స్పర్ట్ కమిటీ స్పష్టంగా ఘోష్ కమిషన్ కు చెప్పింది. దురదృష్టం ఏంటంటే ఘోష్ కమిషన్ దాన్ని పట్టించుకోకుండా దాన్ని పీసీసీ కమిటీ అంటున్నాం. అందుకే మీరు చెప్పిన వాదన మాత్రమే వినిపించింది.
మంత్రి గారు, మంత్రి గారు.
ఇది చాలా సీరియస్ ఇష్యూ. ఎందుకంటే ఇందులో కొన్ని రికార్డ్స్ వీళ్ళు ఫజ్ చేసిందన్న అనుమానం. No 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 మీరు నవ్వద్దు. మీరు మీ ఈన్సీ మురళీధర్ రావు గారు మీ ప్రియ మిత్రుడు, మీ బంధువు, ఘోష్ కమిషన్కి లెటర్ ఇచ్చిండు. మేము ఇది ఈ five man expert committee report on record తీసుకోలేదు. అసలు మా దగ్గర గవర్నమెంట్లో ఎక్కడ కూడా ఇది పరిగణలోకి తీసుకోలేదు. ఎందుకు తీసుకోలేదు అంటే నాకు తెలియదు అన్నాడు ఆయన. ఇప్పుడు ఈయన ఏమొచ్చింది అంటాడు, దానికి ఆ రిపోర్ట్కి కొన్ని పేజీలు ఉన్నాయి, ఇట్లా రాసింది ఇవన్నీ. నా అనుమానం వాళ్ళు ఫస్ట్ రిపోర్టు కన్సిడర్ చేస్తుంటే వీళ్ళు ఏదో రాయించుంటారు దాంట్లో.